క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరణాత రాకడ రవళి గ్రంథకర్త ఎం దేవదాసయ్య గారు. 22వ సందేశము. రాకడ నిరీక్షణ, అప్పియ సంతపేట. యెషయా 35వ అధ్యాయం 9వ వచనం, లూకా సువార్త 22వ అధ్యాయం 32వ వచనం, మొదటి పేతురు 5వ అధ్యాయం 10 నుండి 11. యెహోవా తండ్రి విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనునకు వచ్చెదరు. యెషయా గ్రంథం 35వ అధ్యాయం 9వ వచనం. యోహాను సువార్త 14:3వ వచనంలో ఒక గాలి పదమున్నది. గాలికి సంబంధించిన పదము. 1, ప్రభువు పరలోకమునకు వెళ్ళుటయు మనకు స్థలం సిద్ధపరచుటయు. 2, తదుపరి మరి ఇక్కడకు వచ్చి. 3, మనలను అక్కడకు తీసుకుని వెళ్ళి అక్కడ మనలను ఉంచుటయు అని అందులో ఉన్నది. ఆ ప్రత్యేక ఏర్పాటు ఈ వాక్యంలో ఉన్నది. 1, యేసు ప్రభువు యొక్క ఆరోహణము. 2, సంఘమును సిద్ధపరచుట. 3, సంఘారోహణము. 4, సంఘ నివాసము. యోహాను సువార్తలోనే ఈ గాలి పదం ఉన్నది. దీనిలో ఒక విషయం ఉన్నది. ప్రభువు పరలోకమునకు వెళ్తూ నేను వెళ్ళుచున్నాననెను. అందులో ఒక మాట చెప్పెను. దానిలో నేను మరలా వస్తాననేది ఉన్నది. కనుకనే ఆదికాల సంఘస్థులు కనిపెట్టిరి. ముఖ్యంగా తెస్సలోనికైలోని విశ్వాసులు కనిపెట్టిరి. ప్రస్తుత ప్రయాణికులు వెళ్ళి వస్తామంటారు, కానీ వెళ్తామని చెప్పరు. ఒకవేళ చెప్పవలనంటే వెళ్ళి వస్తాము అంటారు. దానిలో వెళ్ళి మరలా వస్తాము అనే అర్థమున్నది. కనుక ఎక్కడి నుండి ఎక్కడ వరకు వెళ్ళి వచ్చుట? అపియా సంతపేట వరకు వెళ్ళి వస్తామని ఆది సంఘంలో చెప్పబడి ఉన్నది. వెళ్ళి రావడం అనే మాటలో నిరీక్షణ ఉన్నది. వెళ్ళలేని వారు నిరీక్షించితే మాత్రం వెళ్ళగలరా? వెళ్ళలేరు. బంధకాలలో నిరీక్షించే నిరీక్షణ వ్యర్థమైన నిరీక్షణ. కనుక బంధకాలను విడగొట్టుకుని నిరీక్షించవలయును. ఈ పర్ణశాలలోనున్న వారిలో నిజమైన నిరీక్షణ, బంధకాలు లేని నిరీక్షణ ఉండవలయను. అపియా సంతపేటకు ఎప్పుడు వెళ్ళనిదే ఎలాగు నిరీక్షింతురు? సంతలోనివి ఎప్పుడైనా కొన్నారా? నిరీక్షణలోనివి ఎన్ని భాగములు? 1, ప్రభువు వెళ్ళుట. 2, స్థలము సిద్ధపరచుట. 3, మరలా తిరిగి వచ్చుట. 4, మనలను తీసుకుని వెళ్ళుట. మీరు జట్టీలను ఎప్పుడైనా చూచినారా? జట్టీలు నడుమునకు దట్టి కట్టుకొందురు. పరిగెత్తమంటే పరిగెత్తుటకు ముందే దట్టి కట్టుకుని నిలబడి ఉంటారు. అదే నిరీక్షణ అంటే. అనుమానం తీర్చే కథ చెప్పుదును. మీకెప్పుడైనా అప్పియా సంతపేట ఉన్నదనే నమ్మకం తోచినదా? ప్రభువు చెప్పిన మాటలలో ఎట్టి అర్థమున్నదో ఆత్మ వలన బోధపడుచున్నది. ప్రభువు వస్తారు, అది ఒక కథ. ప్రభువు రాకముందు చనిపోయిన భక్తులు వెయిటింగ్ రూపంలో వేచియుండు గదిలో కనిపెట్టుదురు. పరదైసులో వారును సజీవులును ఈ రెండు తెగల వారు రాకడలో వెళ్తారు. యేసు ప్రభువు ఎక్కడ ఉంటారో అక్కడకు మనం వెళ్తాము. ప్రభువు రాకముందు మరణం వస్తే దాని ద్వారా జీవంలోనికి తీసుకుని వెళ్తారు. వారు అక్కడ ఉండిన సజీవులు, మనము ఇక్కడ ఉండిన సజీవులము.
వారి ఆయుష్కాలం అయిపోయింది. ఆయన ఇంకనూ రాలేదు. ఆయన కాలమే రాలేదు. అంత మాత్రంన ఎదురుచూచేవారు శక్తిహీనులు కారు. ప్రభువు వచ్చే వరకు 1000 సార్లు మరణం వచ్చినను చావకుండా మరణమా పొమ్ము అని ఉగ్గబెట్టుకొనవలెను. అటివారు సజీవులుగా ఉంటారు. భూలోకమనే శరీరమనే సంతపేటలో నుండి మనం బయటికి వస్తే పైకి వెళ్ళగలము. అప్పుడే నిరీక్షణ వస్తుంది. సజీవుల యొక్క గుంపులోనికి వెళ్ళవలనని ఏర్పాటైన వారు మరణంలోనికి రారు. రాకడకు మరణం ద్వారా వెళ్ళుట ఒక దారి, మరి ఒక దారి ప్రభువు వచ్చేలోగా ఉగ్గపెట్టుకుని సిద్ధపడుతూ ఉండుట. ఆ ఏర్పాటు వారు ఈ దారిలోని వారే. ఇందులో ఉండుటకు ప్రయత్నం చేయండి. యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనం. ఆదికాల క్రైస్తవులు వ్యర్థంగా కనిపెట్టినారనే నిందను ఈ కాలపు వారు వారిపై మోపుచున్నారు. వారు చెప్పుట మాత్రమే కాదు, ప్రభువును అలాగూ చెప్పిరి కాని రాలేదు. కానీ తెస్సలోనికై వారు సిద్ధపడి ఎదురుచూచిరి. 1 నమ్మినందున, 2 నిరీక్షించినందున, 3 సిద్ధపడుట వల్ల రాకడలో వెళ్ళగలము. ఈ 3 లక్షణములు కలిగిన వారే సజీవుల గుంపులోని వారు. 1 ఆది కాలపు వారు సిద్ధపడిరి. 2 మనమును సిద్ధపడుచున్నాము. సిద్ధపడిన వారు సిద్ధపడేవారు ఒకే తరగతి. వారు వీరు సజీవుల వరుసకు సిద్ధపడిన వారు కనుక ఎత్తబడిరి. అప్పియా సంతపేట ఏ దేశంలో ఉన్నది? ఇటలీలో ఉన్నది. ఇచ్చట నుండి బయలుదేరిన వారున్నారు. అక్కడ సిద్ధపడిన వారు ఇక్కడ సిద్ధపడిన వారు పెండ్లి కుమార్తె వరుసయే. ప్రభువు రాకముందు చనిపోతే మృతుల గుంపులోనూ, వచ్చే వరకు ఉంటే సిద్ధపడే గుంపులోనూ ఉండగలము. సిద్ధపడలేని వారు అప్పియా సంతపేటలో ఉండిపోయేవారే. రాకడను గూర్చి 10, 20, 30 సంవత్సరములకు ముందే బోధించుట ఆరంభించినాను గాన పూర్వ క్రైస్తవుల వలె మీరును ఎదురు చూస్తున్నారు అని నా దగ్గర చదివి నేర్చుకుని వారు నన్ను నిందించుచున్నారు. కాన రాజమండ్రిలో అయ్యగారి వద్ద విద్యనభ్యసించిన విద్యార్థులు రాకడ వర్తమానములు విని విని అయ్యగారిని నిందించారు. మీరు సిద్ధపడండి. ప్రార్థించినా, బోధించినా, వాక్యం చదివినా, స్తుతించినా ప్రయోజనం లేదు. ముందు సిద్ధపడండి. అవన్నీ చేసిన హృదయంలో సిద్ధపడకపోతే ప్రభువు వచ్చిన ఎడల పెండ్లి కుమార్తె వరుసలో చేరనే చేరరు. పెండ్లి కుమార్తె యొక్క భాగము ఆ రాకడ సంఘంలో సిద్ధపడవలెను. అప్పుడు ఆదికాల సంఘం యొక్క గుంపులో చేరి వెళ్ళుదము. అలాగున వెళ్ళుట మీకు ఇష్టమా? సజీవుల గుంపులో చేరి వెళ్ళుదము. దేవుని చిత్తమని చెప్పి దయ్యాలకు లోబడక ఉండవలెను. మత్తయి 8వ అధ్యాయంలో ప్రభువు పర్వతము దిగివస్తుండగా ఒక కుష్ఠరోగి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అనెను. సిద్ధపడిన సజీవుల గుంపులో కాని నీవు ఉండిన యెడల ఇంకొకరిని సిద్ధపరచుము, నీవు శుద్ధుడవు కమ్ము అని బైబిల్లో ఉన్నది. కనుక ఈ పర్ణశాలలో ఉన్న వారందరూ ముందు శుద్ధులై సిద్ధపడితే ఆయన మిమ్ములను సిద్ధపరచును. ఇది కొండపై ప్రభువు ప్రసంగించి క్రిందికి వస్తుండగా మధ్యలో జరిగిన కథ.
ముందు సిద్ధపడుట అది మన పని, సిద్ధపరచుట ఆయన పని. తర్వాత సిద్ధపడిన వారినే దేవుడు లేక భక్తులు సిద్ధపరచుట అనేది లూకా వ్రాస్తున్నారు. సిద్ధపడిన వారినే సిద్ధపరచడం అనే సంగతి ఉన్నదని ప్రత్తిపాడులో చెప్పితిని. లూకా సువార్త 1వ అధ్యాయం 17వ వచనం. ఈ వాక్యంలో జకర్యా ఎలిజబెతుల కుమారుడున్నాడు. ఆ వాక్యంలో ఆయత్తపడిన వారిని సిద్ధపరచుట ఆయన పని. యేసు ప్రభువు జన్మకాలంలో ప్రభువు వస్తారని నమ్మి సిద్ధపడి ఉన్న వారిని సిద్ధపరచుటకు యోహాను సిద్ధపడి వచ్చెను. ప్రభువు ఈ 1949వ సంవత్సరంలో కూడా సిద్ధపడని వారిని స్నానికుడైన యోహాను వలె సిద్ధపడిన వారిని రెండవ రాకడకు సిద్ధపరచుటకు బోధకులను భక్తులను అనుగ్రహించి సిద్ధపరచుచున్నారు. ఏది గొప్ప పని? 1, సిద్ధముగా ఉన్నవారిని సిద్ధపరచుట గొప్ప సంగతియా? 2, ఎరగని వారిని సిద్ధపరచుట గొప్ప సంగతియా? మిమ్ములను అప్పుడప్పుడు సందిగ్ధంలో దింపుట నా పని. ఊరికే ప్రసంగం చేసి ఉన్నాననుకోండి, అప్పుడు రాకడ వస్తుందనే వారికి అర్థం తెలియదు. ఈ ప్రసంగంలో యేసు ప్రభువును నమ్మండి అని చెప్తే వారికి ఏం ప్రయోజనము? ఒకానొక సభలో ఒక ప్రసంగికుడు బోధిస్తూ ఉండగా ఆ సమయంలో చక్కగా ఉన్న ఒక స్త్రీ నిందించి, ఏమిటిది, ఈ ప్రవచనం వలన ఏమి లాభం ఉన్నది అని వెళ్ళిపోయింది. రాకడ వస్తాదని అన్ని మిషన్ల వారు చెప్తున్నారు, కానీ ఏమి లాభము? దాని అర్థం పూర్తిగా చెప్పవలేను. అప్పుడు వినువారు సంతోషించి రాకడ అర్థం గ్రహించి రాకడకు సిద్ధపడుదురు. లూకా సువార్త 1వ అధ్యాయం 17వ వచనం. యోహాను పని ఏదనగా ఆయన రాకముందే ఆయనకు ముందుగా వెలుట. ఆ అధికారం యోహానుకు ఒక్కనికే ఉన్నది. అలాగే బైబిల్ మిషన్లోని ప్రతి సువార్తికుడు సిద్ధపడిన వాడై క్రీస్తు ప్రభు రాకముందు యోహాను వలె బోధించవలెను. పాత నిబంధన, క్రొత్త నిబంధనలోని వాక్యములు, సువార్త, ఉత్తరములలోని వాక్యములు బాగుగా నేర్చుకొనవలెను. సిద్ధపడకుండా బోధిస్తే వినేవారికి లాభం లేదు. యూదా సిద్ధపడకుండానే బోధించినాడు, పంచిపెట్టినాడు, కానీ ప్రభువు దగ్గరకు వెళ్ళలేకపోయెను. అలాగే సిద్ధపడక బోధించిన వారి గతి ఉండును. మనం సిద్ధముగా లేకపోతే స్వరము రాదు, అనగా ప్రభువా రమ్ము అని చెప్పలేము. సామెత: అదునుకు బాగా దొరికినది పదును. అప్పియా సంతపేట ఎవరి కాలంలోనిది? క్రొత్త నిబంధనలోనిది. 1 కుష్ఠరోగి గూర్చిన కథ, 2 యోహాన్ కథ, 3 యూదా కథ, 4 కోరుకొండ కథ, 5 అప్పియా సంతపేట కథ, 6 12 గంపల కథ, 7 గాలిపటము కథ. ఇంకొక కథ విడిచి చెప్పినాను. ప్రభువు వచ్చినప్పుడు ఎవరు లేస్తారు? యేసు ప్రభు వచ్చినప్పుడు చివరి వారు, అనగా రాకడ నిరీక్షణతో మరణించిన వారు లేస్తారు. అప్పియా సంతపేట ఇటలీ దేశంలోనిది. ఈ దేశంలో పౌలు ప్రవేశించినప్పుడు విశ్వాసులు తెలుసుకుని ఆయనను తిన్నగా వారున్న స్థలమునకు తీసుకుని వెళ్ళుటకు పౌలును తీసుకుని రాకముందు మేము వెళ్ళి పౌలును స్నానకూటమునకు తీసుకుని వస్తామని చెప్పి వారు వెళ్ళిరి. వారు అప్పియా సంతపేటలో ఉండిపోవుటకు వెళ్ళలేదు, కానీ పౌలును తీసుకుని రావటానికి వెళ్ళిరి. ఇదే అప్పియా సంతపేట కథ. అపోస్తల కార్యములు 28వ అధ్యాయము 14-15 వచనాలు.
ప్రభువు నేను వెళ్ళి స్థలము సిద్ధం చేసి మిమ్ములను తీసుకుని వెళ్ళెదను అని చెప్పిరి. ప్రభువు వస్తానని చెప్పినా విశ్వాసులు నమ్ముటలేదు. ఎందుకనగా 30 సంవత్సరముల నుంచి చెప్పినను నెరవేరలేదు గాన నమ్ముటలేదు. అయితే తారీఖు చెప్పలేదు, కాన వచ్చే వరకు నమ్మవలెను. ప్రభువు రావలసిన సమయం ఎందుకు చెప్పలేదనగా, ఎందుకు సమయం తెలిసిన ఎడల అప్పటి వరకు సోమరితనంగా ఉండి ఆ సమయంలో రాకడకు పరుగులీడుదురని చెప్పలేదు. అపోస్తలులు సిద్ధపడినను వారికి ఎందుకు రాకడ తేదీ చెప్పలేదనగా అందరికీ చెప్పివేస్తారనియు ఇంకా గుర్తులు నెరవేరలేదు గనక వారికి చెప్పలేదు. ఇప్పటికీ 2000 సంవత్సరములైంది. మొదటి తెస్సలోని 4:1, మొదటి తెస్సలోని 4వ అధ్యాయం 13 నుంచి 17 వచనాలు. ఈ వాక్యమును బట్టి 2000 సంవత్సరముల క్రిందట పౌలు చెప్పినది నెరవేరకపోతే 30 సంవత్సరాల క్రిందట నేను చెప్పినది నెరవేరలేదని ఆపేక్షలు ఎందుకు? అప్పటి వారు నిరీక్షించినప్పుడు మనం నిరీక్షించుటలో తప్పులేదు కదా. అలాగు నిరీక్షించక అవిశ్వాస పడుటయే సిద్ధపడకపోవడము. సిద్ధపడిన వారిని అనారోగ్యమేమీ చేయలేదు. సిద్ధపడితే వెళ్ళగలము. నేడే ప్రభువు వచ్చుననుకుని వాడే ధన్యుడు అను వచన భావము నమ్మి సిద్ధపడితే మేఘంలో వెళ్లకుండా ఉండలేము. సూదంటు రాయి చూచినారా? ఆ రాతిని పట్టుకుని బల్ల మీద ఉన్న పిన్నుకు పైగా గాలిలో పెడితే ఎగిరి అంటుకొనును. అలాగే ప్రభువు రాకముందు సూదంటు రాయి వలె ప్రభువును అంటుకొని ఉండువారే ఎత్తబడుదురు. ఒక భక్తురాలి కథ. ఆమె ఎంతో విశ్వాసి, శ్రమల ద్వారా సిద్ధపడి మృతి పొందెను. ప్రభువు వచ్చినప్పుడు ఆమె రాకడలో రాదా? అలాగే మనము తారీఖులు ఏర్పాటు చేయకూడదు. సిద్ధపడుతూ ఎదురుచూచి ఆయనను ఎదుర్కొనవలెను. వినుట, విశ్వసించుట, ఆజ్ఞకు విధేయులమవుట అనునది ప్రాముఖ్యము. నమ్మువారికి చావే ఉండదు, నవరూపము కలుగు. పౌలు యెరూషలేము దేవాలయంలో మారుమనసు పొంది 14 సంవత్సరాలైనది. ప్రార్థన చేచు పరదైసిపోయినాడు. అంత గొప్ప ప్రార్థన చేసి ఉన్నాడు. పౌలును యేసు ప్రభువును ఇద్దరే ఆ దేవాలయంలో ఉన్నారు. పరిశుద్ధాత్మ తండ్రి పౌలు ఆత్మను తీసుకుని వెళ్ళిరి. శరీరమును తీసుకుని వెళ్తే మరణం వస్తుంది గాన శరీరం విడిచిపెట్టి పరలోకంలోనివన్నీ చూపించెను. ఎందుకంటే పౌలు సూదండు రాయి వలె సిద్ధంగా ఉన్నాడు కనుక వెళ్ళుచున్నాడు. అట్లే ప్రభువు పౌలుతో ఈ సంగతులన్నీ వివరించి వ్రాయమనెను. శరీరమును విడిచిపెట్టి ఆత్మను తీసుకుని వెళ్ళినాడు గాన సగము సగము నెరవేరెను. అంతా ఎప్పుడు నెరవేరును? రాకడలో ఎవరు ఇంకనూ సిద్ధపడుతున్నారో వారిని ప్రభువు తీసుకుని వెళ్ళును. అప్పుడు అంతయు నెరవేరుతుంది. ఒక ఉదాహరణ, అందరూ ఆడపిల్లలు గల ఒక కుటుంబం ఉండెను. ఆ తండ్రికి చాలా విచారము. ఆయన భక్తుల చేత ప్రార్థనలు చేయించినను ఆడపిల్లలే జన్మించినారు. అందుకు ఎప్పుడూ విచారమే. అలాగే ప్రభువు రాకముందు నిద్రలో కలలో కొడుకు పుట్టినట్లు కలగంటాడు, కానీ పుట్టలేదు. తరువాత పుడతాడు. అప్పుడు ఎంత సంతోషము! అలాగూ కొడుకు పుడితే నాకు వద్దని తండ్రి అంటాడా? అలాగే రాక రాక క్రీస్తు రాకలో వస్తే వద్దంటారా? కుమార్తెలకు వివాహము చేస్తే ప్రార్థించారు. ఆమె కూడా ఆడపిల్లే, ఫలాని వారి మనముడు అనిపించుకుటకు నాకు యోగ్యత లేదు అని బాధపడినాడు. అలాగే ప్రభువు రాకడ సువార్త విని లోకులు నవ్వినారు. అయితే రాకడ ఉండునా? కాన నీ పొరపాట్లను సవరించుకుని దిద్దుకుని సిద్ధపడము, అప్పుడు ఎత్తబడదువు. సిద్ధపడకపోతే బైబిల్లోని రక్షణలోనికి రాకడకు వెళ్ళలేడు. ఆత్మీయ జీవనంలో కొంటెతనము ఉంటే రాకడలో వెళ్ళలేరు. పరలోకంలోని ప్రభువును చూచి సిద్ధపడిన వారిని ఆయన తీసుకుని వెళ్ళుదురు. ఈ లోకంలో ఉన్నప్పుడు అనుకున్న పని నెరవేర్చునట్లు రాకడకును తమ పొరపాటులు తెలుసుకుని సిద్ధపడిన వారు ఎత్తబడుదురు. ప్రార్థన. ప్రియ ప్రభువా, నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మిమ్మును తీసుకుని వెళ్ళుటకు మరలా వస్తానని చెప్పిన దేవా, నీవు ఉన్న ఆ పరమ మండలమునకు మేఘములపై రెప్పపాటులో ఎగిరి వెళ్ళగలిగిన స్థితి, శుద్ధిని, నిరీక్షణను సిద్ధపాటు చేసుకొనుటకు నీవే నీ ఆత్మ సహాయం మాకు అందరికీ అందించమని మహిమ మేఘంపై త్వరలో పెండ్లి కుమారుడిగా రానయ్యున్న యేసునామంన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. నేడే ప్రభువు వచ్చుననుకొను వాడే ధన్యుడు, ప్రభువు కూడా మేఘమెక్కి వెళ్ళకుండా నుండాడు. యేసు ప్రభువు వచ్చుచున్నారిదిగో వినరండి. హల్లెలూయా. మరణాత.